అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 1వ తారీఖు మంగళవారం రోజున మేషరాశి వారు ఈ ఒక్క పదార్థాన్ని తింటే గనక నెల మొత్తం కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. నెలంతా కూడా అంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా డబ్బుకి లోటు ఉండదు, ఆర్థిక కష్టాలు ఉండవు. ఈ యొక్క నెల పూర్తిగా మీకు కలిసి వస్తుంది. ఈ యొక్క లక్ష్మీప్రదమైనటువంటిది ఈ ఒక్కటి లక్ష్మీదేవికి మీరు ప్రీతికరమైనటువంటిది ఈ ఒక్క పదార్థాన్ని గనక తింటే చాలు. అయితే మేషరాశి వారు ఏ పదార్థాన్ని తినడం వలన ఈ ఏప్రిల్ నెల పూర్తిగా కలిసి వచ్చి డబ్బుకి లోటు లేకుండా ఉంటుందో, అలానే పాత బాకీలు సైతం తొలగిపోతాయంటే మీరు ఏవైతే అప్పులు చేసి ఉన్నారో లేదా అప్పుకు ఇతరులకి ఇచ్చి ఉందో లేదా తీసుకునేది ఉందో, అంటే మొండి బాకీలు ఉన్నా సరే లేదా అప్పులు ఉన్నా సరే వాటి నుంచి మీరు విముక్తిని పొందాలి అన్నా, లేదా ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వాలన్నా కానీ రావాల్సిన డబ్బు రావాలి అన్నా, ఇవన్నీ జరగాలి అన్న లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎలా పొందాలి? లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం వలన ధనం వస్తుందంటే 100% కూడా వస్తుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ఈ పరిహారాన్ని చేయండి, తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంటే ఈ యొక్క పదార్థాన్ని తింటే సరిపోతుంది. ముఖ్యంగా ఏది చేసినా చేయకపోయినా ఈ యొక్క పదార్థాన్ని తింటే సరిపోతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి, రాశి చక్రంలో మొట్టమొదటిది. అలానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారికి ఏప్రిల్ నెల పూర్తిగా ఎలా ఉంది అంటే కనుక అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి ఈ సమయంలో కష్టపడితే ప్రతిఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ వీరు గొడవలకి దిగకూడదు. ఏదైనా సరే నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. ఏ విషయంలో కూడా ఆవేశపడవద్దు. ఆవేశపడకుండా పనులు పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా మీరు జీవితంలోనే ఏదైనా ఒక సాధించాలి అనుకుంటే సాధించి తీరుతారు. ఇక ముఖ్యంగా ఏదైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు. కానీ వీరికి ఉన్నటువంటి మైనస్ లక్షణం ఏమిటి అంటే కనుక పరోక్ష మాటలను అధికంగా నమ్ముతూ ఉంటారు. పరోక్షంగా వీరు ఏదైనా సరే ఎవరైనా చెబితే దానిని నమ్ముతూ ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలు వినటం, నమ్మటం వలన వీరికి సమస్యలు వస్తాయని చెప్పుకోవచ్చు. పరోక్షంగా వీరు ఎవరైతే మాటలు నమ్ముతూ ఉన్నారో దానివల్ల మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కనుక మేషరాశి వారు ఎవరైనా ఎవరి గురించి అయినా సరే ఏదైనా చెబితే నమ్మకూడదు. నమ్మి మీ మంచి కోరే వారిని మీరు దూరం చేసుకోకూడదు.
నూతన స్నేహితులను మాత్రం పొరపాటున కూడా నమ్మకూడదు. అంటే కొత్తగా పరిచయమైనటువంటి స్నేహితులను ఎక్కువగా నమ్మి పాత స్నేహాలను, పాత బంధాలను, పాత బంధుత్వాలని మీరు దూరం చేసుకున్నట్లయితే కనుక చాలా కనుక కోల్పోతారు మీ జీవితంలో అని గుర్తుపెట్టుకోండి. మీకు కొత్త స్నేహాలతో పరిచయాలు అవసరం లేదని చెప్పట్లే, కానీ ఎంతలో ఉండాలో అంతలో ఉంటేనే మాత్రమే మంచిది. ఒక్కసారి ఎవరినైనా నమ్మితే గనక మీ యొక్క సర్వం వారికి ఇస్తూ ఉంటారు. అంటే మీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల దగ్గర నుండి ప్రతిదీ కూడా వారికి ఇవ్వటం అనేది జరుగుతుంది. లేదా వారిని పూర్తిగా మీ ఇంట్లో ఎప్పుడు కూడా మీ ఇంట్లోనే ఉండమని చెప్పి, లేదా మీ సమయాన్ని వృధా చేసుకొని వారి కోసం వారితో మాట్లాడి వారితో టైం అంతా వృధా చేసి, ఇక మీ యొక్క సమయాన్ని వృధా చేసి, పనిని వృధా చేసి మీ ఇలా ఆర్థికంగా నష్టపోతారు. ముఖ్యంగా మీ డబ్బు వ్యవహారాలు మాత్రం వారికి చెప్పకూడదు. అలా చెప్తే గనక మీరు చాలా ఇబ్బందుల పాలవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వారు మిమ్మల్ని చాలా నష్టం అంటే నష్టానికి గురి చేయాలని చెప్పి మీకున్నటువంటి మంచి పేరు ప్రతిష్టలు చెడగొట్టాలని చెప్పేసి వారు అనుకుంటూ ఉంటారు. దీనిని మీరు గ్రహించరు. పూర్తిగా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును తీసుకోవడం కానీ మీకు ఏదో ఒక హాని వారు చేస్తేనే తప్ప మీరు వారి గురించి ముందుగానే గ్రహించరు. కనుక ఈ యొక్క రాశివారు, మేషరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏప్రిల్ నెల పూర్తిగా మీకు అనుకూలంగా ఉంది. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. అలానే మీరు ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకూడదు. అంతేకాదు, దాన ధర్మాలు చేస్తే మీకు ఉండే దోషాలు, ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా అయితే ఎదుర్కొంటున్న సమస్యలు అయినా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు, పూజలు కావచ్చు, లేదా దోష నివారణ కోసం చేసే పూజలు పరిహారాలు కావచ్చు, వాటిని తెలుసుకుందాం. ఇక మీకు ఏదైనా డబ్బు సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రతి శనివారం కూడా నవగ్రహాలను పూజించండి. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలను చేయండి. అలానే మీరు ఈ యొక్క ఏప్రిల్ నెల ప్రారంభం రోజున అంటే ఏప్రిల్ 1వ తారీఖును మంగళవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాన్ని సమర్పించండి. మీకు దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీలు కావచ్చు, అంటే ముందుగానే విదేశాలకు వెళ్ళి సెటిల్ అయినటువంటి మేషరాశి వారు కావచ్చు, లేదా కొత్తగా విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నటువంటి మేషరాశి కావచ్చు, వారు మందార పువ్వుని లక్ష్మీదేవికి సమర్పించి లక్ష్మీదేవికి మీ యొక్క కోరికను చెప్పుకుంటూ ఉంటే కనుక అమ్మవారు మీ కోరికను తప్పకుండా తీరుస్తారు. అలానే గణపతికి ఎర్రని గన్నేరు పువ్వులు లేదా మందార పువ్వు కరికను సమర్పించండి. ఇలా చేసి అమ్మవారికి కీర్ లేదా పాయసాన్ని సమర్పించి దానిమ్మ పండు గింజలను లక్ష్మీదేవికి సమర్పించండి మేషరాశి వారు. ఇలా సమర్పించినట్లయితే గనక పూజ పూర్తయిపోయాక అమ్మవారికి అష్టోత్తరాలు చదివి అమ్మవారి యొక్క నామస్మరణ చేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని అంటే మీరు ఇంట్లోకి ఆహ్వానించాలి. తర్వాత అమ్మవారికి మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య ఉందో దానిని చెప్పుకొని ఆ సమస్య తొలగిపోవాలని చెప్పి వేడుకోండి. అలా చేశాక మీరు ఏదైతే అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యం ఉంటుందో, అంటే ఇది మనం ఏదైతే ఖీర్ కానీ పాయసం కానీ లేదా అమ్మవారికి మనం పెట్టినటువంటి ఖీర్ పాయసంతో పాటు పెట్టినటువంటి దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు స్వీకరించండి. ఇంట్లో ఉండే వారందరూ కూడా మేషరాశి వారు కుటుంబ సభ్యులందరూ కూడా వాటిని మహాప్రసాదంగా భావించి తినండి. ఇలా చేయటం వలన మీకు డబ్బు అనేది ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ 1 మొత్తం కూడా డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా సరే, ఉద్యోగ పరంగా అయినా, విద్యాపరంగానైనా మీకు బాగా అంటే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇతర ఏ సమస్యలు వచ్చినా సరే తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకంటే అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం కనుక దానిమ్మ పండుతో చేసేటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. లక్ష్మీప్రదమైనటువంటి ఈ యొక్క దానిమ్మ పండుని లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత దానిని ఇంట్లో ఉండే వాళ్ళు తినడం వలన మంచి శుభయోగం అయితే కలుగుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోయి కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, విద్యాపరంగా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కాబట్టి మేషరాశి వారికి ఎలా ఉంటుంది, ఏ వస్తువును తినాలి అనేది, ఇలా తినడం వలన ఆర్థిక సమస్యలు, అప్పులు అన్నీ తగ్గిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చేతి నిండా పుష్కలంగా డబ్బు ఉంటుంది. డబ్బు సమస్య అనేది అసలు మీ దరిదాపులోకి కూడా ఉండదు. ఇలా మేషరాశి వారికి జీవిత చక్రం అనేది మారి వీరికి అప్పుల సమస్యలు తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉండాలి అన్న, అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అన్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పదార్థాన్ని తినండి. నమ్మకంతో భక్తి శ్రద్ధతో లక్ష్మీ గణపతులను పూజించండి. ఏప్రిల్ నెల అనేది మంగళవారంతో ప్రారంభం కానుంది కనుక ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇలా చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్తగా తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది.
ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మీయమైన సంభాషణ జరిపి ఆనందించండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధిని తెచ్చిపెట్టే కొత్తది ఎంగ్జైటింగ్ పర్సెంట్ని అనుభూతిస్తారు. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేవకుండా చూసుకోండి. మీ స్నేహితులని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనకి మీకు జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి.